హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈ వీడియోనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బొడ్రాయి పండుగ అండి. ఇంకా బొడ్రాయి పండుగనైతే ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నామండి. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని అనుకున్నాం, కానీ అది మాత్రం ఇప్పుడు వచ్చిందండి. అది ఎప్పుడో తెలుసా అండి, మా తమ్ముడు పెళ్ళిలో వచ్చింది. వాళ్ళకు కూడా డేట్ అయితే ఇప్పుడే కుదిరింది చూడండి. మా తమ్ముడు పెళ్ళి అక్కడ హడావిడే ఉంది, ఇంకా ఇక్కడ బొడ్రాయి పండుగ అని అంటే మేమైతే ఎంత బాగా చేసుకుందాం అనుకున్నామండి. చాలా బాగా చేసుకోవాలనుకున్నాము, కానీ మా తమ్ముడు పెళ్ళిలో వచ్చింది కదండి, అందుకనేసి అయితే మామూలుగానైతే చేసుకున్నాము. కానీ మళ్ళీ 3 ఇయర్స్ అయితే చేస్తారంట అండి. నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా చేసుకోవాలని అయితే అనుకుంటున్నామండి. ఇంకా దేవుడికైతే బోనాలు అయితే చేసుకున్నాము. ఇలా దేవుడికి బియ్యం అయితే కలుపుకుంటున్నాము. ఇంక ఇలా బియ్యం కూడా పోయాలంట. ఇంకా బోనాలు చేసినాము. ఇంకా రాగి సర్వలు అయితే తీసుకొచ్చామండి. ఇంకా ఆడబిడ్డలు అయితే అక్కడ వాటర్ అయితే పోయాలంట, సాకబెట్టి రావాలంట. అందుకనేసి అయితే ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు కదా అని ముగ్గురికి 3 తీసుకొని వచ్చాము. నేను మా చెల్లె ఇద్దరం కలుపుకొని అయితే ఇంకా 3 సర్వలు అయితే తెచ్చాము. మా ఇద్దరు మేనత్తలు అయితే వాళ్ళు 2 తీసుకొచ్చారు ఒక్కొక్కటి. ఇంకా అందరం అయితే తీసుకొచ్చేసరికి అయితే 5 సర్వలు అయితే అయినాయి. ఇంకా 5 సర్వల్లో వాటర్ అయితే తీసుకొని అయితే ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా వదినలు అయితే ఇలా బోనాలు అయితే వెతుకున్నారు. మా మరదలు మా వదిన ఇద్దరు అయితే బోనం ఎత్తుకున్నారు. ఇంకా మేమైతే ఆ రాగి సర్వలు అయితే పట్టుకొని అయితే వెళ్తున్నాము గుడి దగ్గరికి అయితే. ఇలా అందరం అయితే సర్వలు అయితే తీసుకొని బోనాలు అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా తమ్ముడు పెళ్ళి రోజు నెక్స్ట్ డేనే ఇది ఉండే అండి. మేమైతే పెళ్ళి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే వచ్చి బేగం బజార్కి వెళ్ళి ఇంకా సర్వలు తీసుకొని మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి, మా అమ్మ వాళ్ళు అయితే పెళ్ళి అయిపోగానే నైటే ఇంటికి వచ్చేసారు. ఇంకా మేము మళ్ళీ మాకైతే రిసెప్షన్ అయితే మా గురించి అయితే మధ్యాహ్నం ఒక రోజు గ్యాప్ ఇచ్చారు కదండి. ఇంకా ఆ రోజు అయితే అక్కడ బోనాలు చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ అక్కడికి పెళ్లి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే ఇలా అందరం అయితే గుడికి అయితే వెళ్తున్నాము. బోనాలు సర్వలు అవన్నీ తీసుకొని అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడ కూడా చాలా రష్ ఉందంట అండి. ఇంకా చూడాలి. ఇంకా 3 డేస్ నుంచి అయితే ఇది జరుగుతుందంట. ఇంకా మాకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అసలు తెలియదు మాకు, ఇప్పుడే ఫస్ట్ టైము. ఇంకా చూడండి. మీకు దీని గురించి ఎవరికైనా తెలిస్తేనైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో మాకైతే చెప్పండి. ఇంకా మాకైతే తెలియదు, మేమైతే ఎన్నో సంవత్సరాల తర్వాత అయితే ఇప్పుడు వచ్చిందంట. ఎన్ని సంవత్సరాలు కూడా మాకు అసలు తెలియదు. అందుకనేసి అయితే మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
చూసారు కదండి, గుడి దగ్గర అయితే ఎంతగా రష్ ఉందో, ఫుల్ రష్ ఉందండి. ఇంకా పోతరాజులు కూడా వచ్చారు చూడండి. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.